దుర్వాదిమత ఖండనాయ నమః. ఉద్ధరించడానికి ఎంత చేశారో అడ్డొచ్చిన వాటిని తొలగించడానికి అంతా చేశారు. ఎందుకంటే మీరు మంచి పూల మొక్కలు వేసి నీళ్లు పోసారనుకోండి, పూల మొక్కలు ఒక్కటే పెరుగుతాయి ఆ నీళ్ళకి. గడ్డి పెరుగుతుంది, కలుపు మొక్కలు పెరుగుతాయి, ముళ్ళ మొక్కలు పెరుగుతాయి, వాటి మధ్యలో పాములు పడుకుంటాయి, తేళ్లు పడుకుంటాయి, జర్రులు పడుకుంటాయి, మండ్రకప్పలు పడుకుంటాయి. అప్పుడు మీరు ఏం చేయాలి? నీళ్ళొక్కటి పోసుకుంటూ వెళ్ళడం కాదు, 15 రోజులకోసారి అక్కర్లేనటువంటి మొక్కలన్నీ తీసేస్తూ ఉండాలి, గడ్డి తీసేస్తూ ఉండాలి, అదంతా కనపడేటట్టుగా పెట్టుకోవాలి. అప్పుడు మీరు పువ్వులు కోసుకోవాలి, కాయలు కోసుకోవాలి, పళ్ళు కోసుకోవాలి. అంతేగాని మొక్కలు పెరగడానికి నీళ్ళోటి పోస్తామండి, ఎరువు ఒకటి వేస్తామండి అంటే అవి ఇవి తినేస్తాయి. అక్కర్లేనివి తినేసి దీనికన్నా అవే బాగా పెరుగుతాయి. అవి బాగా పెరిగిపోయి మీరు దేన్ని పెంచడానికి నీళ్లు పోస్తున్నారో దాన్ని కప్పి చంపేస్తాయి, సూర్యరశ్మి పడకుండా. ఉద్ధరణ అన్న మాటలో ఇంకోటి ఏముంటుంది? అక్కర్లేని వాటిని తొలగించాలి. ఇప్పుడు ఆయన అటువంటి వాటిని తొలగించడం కూడా చేశారు. ఏమి శంకరాచార్యులు వారండి, ఏవి తొలగించారు అంటే ఆయన తొలగించినవి ఎన్ని అన్నదానికన్నా ఆయన తొలగించిన వాటి యొక్క లక్షణం ఎటువంటిది చెప్తే ఆశ్చర్యకరంగా ఉంటుంది. పూర్తిగా వేద విరుద్ధం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది వేద విరుద్ధం రా అబ్బాయి, వేదం ఇలా చెప్పింది, మీరు ఇలా బతకకపోతే ఈ దోషం వస్తుందని ఒప్పించడం ఎంత కష్టం. ఎందుకంటే సాధారణంగా ఏంటంటే అవతల మనిషిని మీరు చక్కగా చేస్తున్నారండి అన్నారనుకోండి, మీకు ఆయనకి కూడా గొడవ ఉండదు. అవతల వాడిని ఉద్ధరించాలనుకున్నప్పుడు ఆయనలో తప్పు చెప్పారనుకోండి మీరు, అక్కడే వస్తుంది గొడవ అంతా. ముందు ఎక్కడొస్తుందంటే తన తప్పు తెలుసుకోవడం కన్నా అవతల వారి తప్పు ఎత్తి చూపించడానికే ఎక్కువ ప్రయత్నం ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఒప్పుకోరు. ఒప్పుకోకపోవడం ఒక ఎత్తు అయితే ఇదే సత్యమని ప్రచారం ఒక ఎత్తు. అప్పుడు వేద విరుద్ధమైనది నిజమేనండి, ఇది వేద విరుద్ధం, ఇది ప్రయోజనకరము కాదు, దీన్ని మేము ఇకపైన ఆపేసి మీరు చెప్పిన మార్గంలో పెడతాం అనాలి. అంటే వాదనలో కేవలంగా పిడివాదం కింద నాది సత్యమని నిరూపించుకోవడానికి మాట్లాడకూడదు. మీరు పాడైపోతున్నారు, ఇంత చేస్తున్నారు, కానీ చెయ్యవలసిన రీతిలో చెయ్యట్లేదు, కాబట్టి ఇలా చెయ్యాలి కదా అని మాట్లాడేటప్పుడు ఎంత ప్రేమతో మాట్లాడితే అవతల వారు ఒప్పుకుని మారి ఉండుంటారు.
మరి అది గమనించండి, అంత వేద విరుద్ధమైనవి, వేద ప్రమాణం అంగీకరించినట్టు కనపడి పూర్తిగా అంగీకరించకుండా ఉన్నవి ఉన్నాయి ఆ రోజుల్లో. ఇప్పుడు నేను అంత వివరంగా మాట్లాడితే అదే 6 నెలలు పడుతుంది. కర్మకాండకు సంబంధించినవి కొన్ని కొన్ని ఉండేవి ఆ రోజుల్లో. అది కర్మయే, ఇంకంతకన్నా ఏం అక్కర్లేదని. కాబట్టి అటువంటి వాదనలు ఉన్నాయి. అట్లాగే ఏవి వాళ్ళు చెప్తున్నారో, ఏ సిద్ధాంతాన్ని చెప్తున్నారో అది వేదం చెప్పిందని చెప్పిన వాళ్ళు. ఎందుకనంటే వేదం చదివిన వాడు ఎవరు ఖండించడానికి? అసలు ఆ రోజుల్లో వేదం ప్రమాణంగా ఒప్పుకుని చదివిన వాళ్ళు లేరు సరిగ్గా. అయినప్పుడు మేము ఏది చెప్తున్నామో అది వేదం చెప్పిందండి అంటే అయిపోయింది అక్కడికి. కాదు, వేదం ఎక్కడ చెప్పింది మీరు చెప్పింది అని చెప్పాలంటే వేద వేదాంత తత్వజ్ఞాయ నమః అయి ఉండాలి. లేకుండా ఎలా మాట్లాడతారు? కాబట్టి మేము చెప్తున్నది వేదం చెప్పింది అన్నవాళ్ళు కొంతమంది, అటువంటి సిద్ధాంతాలు. అట్లాగే ఎన్ని దర్శనాలు, దర్శనాలంటే ఏదో దర్శనం చేయడం అని కాదు, భగవంతుణ్ణి చేరుకోవడానికి ఇవి మార్గములు అని చెప్పినటువంటివి ఎన్ని విశేషాలు. అన్నిటికన్నా గొప్పతనం ఏమిటో తెలుసా? ఆ రోజుల్లో ఉన్నటువంటి వాదనల్లో ఆ సిద్ధాంతం చేసిన ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో, అంటే ఆయన చాలా గొప్పవాడండి, ఆయన అమ్మో అసాధారణ ప్రజ్ఞాధురీనుడు, ఆయన భగవత్ సమానుడు అని చెప్పి ఆయన మీద గౌరవంతో ఆయన చెప్పిన దాన్ని ఖండించకుండా ఆచరించుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఆయనకే గుడి కట్టేసి ఆయన్నే దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు, అటువంటి వాదనలన్నీ కూడా ఉన్నాయి. వాటిని ఖండించి దారిలో పెట్టుకు రావాలంటే ఎంత కష్టం అండి. ఒకటా రెండా ఎన్ని. నేను అందుకే చెప్తున్నది, అసలు శంకరాచార్యులు వారు లేకుండా ఇవాళ ఈ గుళ్ళు ఎక్కడున్నాయి, గోపురాలు ఎక్కడున్నాయి, పూజలు ఎక్కడున్నాయి, హోమాలు ఎక్కడున్నాయి, పండగలు ఎక్కడున్నాయి? ఇదంతా శంకర భగవత్పాదులు పెట్టిన భిక్ష. కాబట్టి వాళ్ళకి ఏ రూపం ఇష్టమో అవి మాత్రమే పూజ. వేదంలో వాటికి సంబంధించిన భాగాలు మాత్రమే తీసుకుని మిగిలిన వాటి జోలి మాకొద్దు, వాటికి సంబంధించిన మంత్రాలు మాకొద్దు అన్నవాళ్ళు. అప్పుడు అది ఎలా వైదికం? అప్పుడు వేదాన్ని ఎక్కడ అంగీకరించావు పూర్తిగా? అటువంటివి కర్మ చెయ్యాలన్న వరకు మేము ఒప్పుకుంటాం. కర్మ చేసిన దానికి ఫలప్రదాత ఉన్నాడన్నది మేము ఒప్పుకోమన్న వాళ్ళు కొంతమంది. కర్మఫలప్రదాత అంటే భగవంతుడు. మీరు కర్మ చేయండి, మంచి కర్మలు చేయండి అన్నంత వరకు ఒప్పుకుంటామండి. మీరు చెడ్డ కర్మలు చేస్తే చూసేవాడు ఉన్నాడు, దానికి దుఃఖం ఇస్తాడు, ఉత్తమ కర్మలు చేస్తే సుఖం ఇస్తాడు అన్నవాడోడు ఉన్నాడన్నది మాత్రం మేము ఒప్పుకోం అన్నవాళ్ళు కొంతమంది.
అంటే ఇన్ని రకాలైన వాదనలు, ఇన్ని రకాల సిద్ధాంతాలు. అట్లాగే ఈశ్వరుడు కూడా ఉన్నాడు, మేము ఒప్పుకుంటాం. చేసిన కర్మకి ఫలితం ఉంటుంది, మేము ఒప్పుకుంటాం. అది ఇక్కడే. పునర్జన్మలు ఉంటాయంటే మేము ఒప్పుకోం అన్నవాళ్ళు కొంతమంది. అంటే చేసిన కర్మకి ఫలితం వచ్చే జన్మలోనైనా అనుభవించాలి, ఈ జన్మలో ఉండిపోయిన వాసనలు వచ్చే జన్మలో నిన్ను మళ్ళీ ఆ వాసనలు తరువుకొచ్చి వాటిని అనుభవించే వరకు ఒప్పుకోవవి, ఇవన్నీ మేము ఒప్పుకోం, పునర్జన్మ సిద్ధాంతాన్ని మేము అంగీకరించాం అన్నవాళ్ళు కొందరు. అసలు వేదం ఏమిటి, పూజలు ఏమిటి, పునర్జన్మ ఏమిటి, కర్మ ఏమిటి, ఫలప్రదాత ఏమిటి, మేము ఇలా చేస్తే సంతోషమని ఉగ్రమైన పూజలు, భయంకరమైన పూజలు చేసేటటువంటి వాళ్ళు కొంతమంది. వైదికం కానివి, అసమగ్రమైనవి వైదికమని పిలుచుకుంటూ చేసేస్తున్న వాళ్ళు కొంతమంది. ఇది వైదికమని పైకి చెప్పడం, వేదమంతా అంగీకరించకుండా చేయడం, అలా చేసేసేవాళ్ళు కొంతమంది. మొత్తానికి ఇవి 72 వాదనలు అటువంటివి, 72 సిద్ధాంతాలు. అప్పుడు వీళ్ళందరూ ఆయన దగ్గరికి రారు, ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడున్న పరిస్థితుల్లో రహదారులు లేవు, అడవి మార్గాలు. ఒక్కొక్క చోట శంకరాచార్యుల వారి యొక్క వాదన పటిమ ఆయన జ్ఞానం ముందు నిలబడలేక ఆయన్ని భౌతికంగా అంతం చెయ్యాలన్నంత ఆక్రోశంతో ఉన్నవాళ్ళు. అటువంటి చోటికి వెనక ఎవ్వరూ లేకుండా, ఏ సంస్థ లేకుండా, ఏ ప్రభుత్వం లేకుండా అన్ని రాజ్యములు పర్యటించి తన ఆశ్రమ ధర్మాన్ని విడిచిపెట్టకుండా భిక్ష చేస్తూ, భిక్షాన్నం తింటూ, కాషాయ వస్త్రం కట్టుకుని అహం బ్రహ్మాస్మిగా బ్రహ్మముగా నిలబడి శక్తి స్వరూపంగా అలా కదులుతూ యావత్ భారతం పర్యటన చేసి ఇన్ని వాదనలు ఖండించి వైదికాన్ని నిలబెట్టడం అంటే అది చిన్న విషయమా? శంకర భగవత్పాదుల పేరు చెప్పేటప్పటికి రెండు చేతులు జోడించి నమస్కరించలేకపోతే అసలు ఆ జన్మ జన్మ ఎంతటి మహోపకారం, ఎంత అనితర సాధ్యమైనటువంటి ప్రక్రియ. పోనీ ఏదో వాదించేసి ఖండించేసి ఇంకా ఈయనతో మనం పడలేం, ఎందుకు వచ్చింది, ఈయన్ని వెళ్ళిపోనివ్వండి మళ్ళీ తర్వాత చూసుకుందాం అన్నట్టుగా కాదు. ఆ ప్రేమ భావన చేత అవతల వారు నిజం కదా, మనం ఇలా చేస్తే ఏమిటి సాధిస్తాం అని వాళ్ళు దాన్ని విడిచిపెట్టేసేసి మారిపోయేటట్టుగా చెయ్యాలంటే ఎంత ప్రేమతో మాట్లాడాలి, ఎంత దయ కలిగి ఉండాలి అవతల వాళ్ళ మీద. దానికి తన శక్తి ఎంత కోల్పోవాలి, ఎంత శక్తిని కోల్పోతే అన్ని విషయాలు అవతల వాడికి అర్థమై మారేటట్టుగా చెప్పాలి అంటే ఎంత కష్టపడాలి నిజంగా అయినా.
ఇదంతా చేసి యావత్ భారతాన్ని మళ్ళీ పూజామందిరాన్ని పూజామందిరంగా ఉంచి నడిపించారు అంటే, ఆయన ఆనాడు చేసిన వ్యవస్థ ఈనాటికి ఇలా నిలబడి ఉంది అంటే, విద్వాంసులందరూ కూడా అద్వైతాన్ని అలా అంగీకరించి శంకరాచార్యుల వారి పేరు చెప్పుకుని ప్రపంచ దేశాలలో శంకరాచార్యుల వారి సిద్ధాంతాల మీద ఇప్పటికీ ప్రయోగాలు జరుగుతున్నాయి, అధ్యయనాలు చేస్తున్నారు, దాని మీద డాక్టరేట్లు పుచ్చుకుంటున్నారు. నేను మీకు ఎక్కడైనా ఒకసారి ప్రవచనంలో అవకాశం ఉన్నప్పుడు చదివి వినిపిస్తాను. పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు అద్వైత సిద్ధాంతము చేత ప్రతిపాదింపబడినది పరమసత్యము అని అంగీకరించారు, అంగీకరించి మాట్లాడారు. అంటే అసలు శంకరాచార్యుల వారి యొక్క అవతారం, ఆ ప్రజ్ఞ ఏమని చెప్పాలి? అంతటి మహానుభావుడు. అందుకని దుర్వాదిమత ఖండనాయ నమః. ఎంతగా త్రయీమార్గ ప్రవర్తకాయ నమఃయో అంతగా దుర్వాదిమత ఖండనాయ నమః. అప్పుడు ఆ పూల తోట బాగుంటుంది కాదు. రోజూ నీళ్లు పోస్తున్నామండి, మీరు గడ్డి పీకమని చెప్పలేదు కదా, మీరు అక్కర్లేని మొక్కలు పీకమని మాకు చెప్పలేదు కదా, మీరు ఏం చెప్పారు? మొక్కలు వేశాను నీళ్లు పోయండి అన్నారు, వేశాం. అప్పుడు ఈ ముళ్ళ మొక్కలు పెద్ద పెద్ద అయిపోయి పూల మొక్క ఏదమ్మా అంటే ఆ మధ్యలో ఎక్కడో ఉందండి, రోజు పోస్తున్నాం గొట్టంతో. అదేంటమ్మా మరి తీసేయాలి కదా, మీరు చెప్పారా అంటే అది తీస్తే ఇది బతుకుతుంది. అది తీశారు, ఇది బతికించారు. ఇప్పుడు మనం ఆ చెట్ల కింద కూర్చుని సువాసనలు చూస్తూ దండలు కట్టుకుని తురుముకుని కొప్పుల్లో పెట్టుకుంటున్నాం, మెడలో వేసుకుంటున్నాం. కష్టం ఎవరిది? శంకరాచార్యుల వారిది. ఆయన చూపించిన మార్గంలో మనం అందుకోవలసినటువంటి ఫలాలు అందుకుంటున్నాం. అటువంటి శంకరాచార్యులు వారు స్వర్ణ కడియాలు వేయమనో లేకపోతే సింహతలాటాలు వేయమనో నాకు ఇది చేయమనో చెప్పాల. మన కర్తవ్యం మనిషిగా శంకరాచార్యులు వారి పేరు చెప్పేటప్పటికీ అంజలి ఘటించడం. కాబట్టి శంకర భగవత్పాదుల యొక్క పాదారవిందములకు శిరసు తాటించి నమస్కరిస్తూ ఇవాల్టి ప్రవచనాన్ని పూర్తి చేసి మళ్ళీ రేపు సాయంకాలం 6:30 తిరిగి కలుసుకున్నప్పుడు పరమేశ్వరుడు శంకర భగవత్పాదులు నా చేత ఏది పలికిస్తే అది పలకగలవాడను అని తెలియచేసుకుంటూ మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.